అంటే ఒక గుంపు ప్రదేశము, ఒక మంచి ప్లేస్లో ఆయన జన్మించలేదు. అంటే ఆయన ధనవంతుడై ఉండి పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి ఎందుకు వచ్చాడంటే మనల్ని ఆయన వెలిగించుటకు, మనలను దరిద్రులైన మనల్ని ధనవంతులుగా చేయుటకు. నూట పద్దెనిమిదో కీర్తన ఇరవై ఏడో వచనం చూసినట్లయితే,
కీర్తనలు తీ.
హల్లెలూయా, యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. అంటే ఆయన మనకి వెలుగును అనుగ్రహించాడు. కాబట్టి నీలో నాలో వెలుగు ఉందా లేదా, మనము వెలిగించబడుతున్నామా లేదా అని మనకు మనంగా పరీక్షించుకోవాలి.
ఆంటీ, కీర్తనలు ఎంత? నూట పద్దెనిమిది. నూట పద్దెనిమిదా? నూట పద్దెనిమిది, నూట పద్దెనిమిది,
ఎందుకు పరీక్షించుకోవాలంటే మనల్ని వెలిగించాడు. నిజమైన వెలుగుండెను, అది లోకంలోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగించుచున్నది. కాబట్టి కేకు మనం తినేటప్పుడు ఎంతో రుచికరంగా ఉంటుంది. అలాగే మన జీవితం కూడా రుచికరంగా ఉందా లేదా అని మనం పరీక్షించుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఒకవేళ బలహీనంగా మనం జీవించుంటే, దేవునికి ఇవ్వాల్సిన సమయం మనం ఇవ్వకపోయి ఉంటే, ఇక మీదట అరే నేను దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని నేను ఇవ్వలేదు, వ్యక్తిగతంగా నేను ప్రభుతో సహవాసం చేయలేకపోయాను, కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వ్యక్తిగతంగా నేను సహవాసం చేస్తాను, నా దేవుని కొరకు మండుతాను అని ఒక పట్టుదల కలిగి, ఒక నిరీక్షణ కలిగి మనం పరిగెట్టినట్లయితే ఆ వెలుగు మనలో ప్రవేశిస్తుంది. కాబట్టి నీలో నాలో పరిశుద్ధాత్మ వెలుగు ఉందా లేదా మనం చెక్ చేసుకోవాలి. రెండోదిగా చూసినట్లయితే మనకి సెల్ ఫోన్ వచ్చింది, మన జీవితాన్ని పాడు చేస్తూ ఉంది, ఆత్మీయంగా బలహీనం అయిపోయిన పరిస్థితి. ఈరోజు సెల్ ఫోన్ చూస్తే రోడ్డు మీద నడిచేటప్పుడు కూడా చాలామంది ఏమంటే ఫోన్లు మాట్లాడుతున్నారు.
One one eight.
బస్సుల్లో ప్రయాణం చేసేటప్పుడు ఈ సెల్ లేనిదే మనిషి బ్రతకలేడు, అలాగే అయిపోయింది. మనకి ఎక్కువ ఫోన్లు వస్తూ ఉంటాయి. అధికంగా ఫోన్లు వస్తున్నాయంటే పాస్టర్ గారికి ఎక్కువ ఫోన్లు వచ్చాయంటే తప్పదు, విశ్వాసులుగా మనం ఫోన్లు చేస్తూ ఉంటాం. కానీ మనకి ఎక్కువ ఫోన్లు వస్తూ ఉంటాయి. ఆ ఫోన్లు వచ్చినప్పుడు కొంతమంది పిట్ట కథలు కొట్ట కథలు చెప్పేవాళ్ళు ఉంటారు. ఏంటి, ఏ ఒక సమస్య ఒకటే, ఒక ఐదు నిమిషాలు మాట్లాడాలి, నాకు ఒంట్లో బాగోలేదు, నా గురించి ప్రార్థన చేయండి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి, అయిపోయింది. కానీ పక్కింటమ్మ పట్టు చీర కట్టింది, ఎదురుంటమ్మ ఎర్ర చీర కట్టింది, ఇలాంటివన్నీ ఏవి లోక విషయాలు, అనేకమైన విషయాలు చెప్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారి దగ్గర మనం జాగ్రత్తలు తీసుకుని ఆత్మీయంగా మనం పరుగు పందెంలో పరిగెట్టాలి.
అంతే.
పరిగెట్టినట్లయితే ఆయన మనలో జన్మిస్తాడు.
చూడు, ఇక్కడ
ఈరోజు కొత్త బట్టలు మనం వేసుకున్నాం, మంచిదే. ఈ కొత్త బట్టలు ప్రజలు చూడడానికే, ప్రజలు చూడడానికే ఈ కొత్త బట్టలు. కానీ అదే ప్రభు మనలో జన్మిస్తే ప్రతిరోజు పండగలాగా ఉంటుంది.
కాబట్టి ప్రభు మనలో జన్మించాడా లేదా అని ఎవరికి వారుగానే పరీక్షించుకున్నప్పుడు మనకు అర్థమైపోద్ది. ఆయన జన్మిస్తే ఉదయం లేచి మన వాక్యం చదువుతాం, ప్రార్థన చేస్తాం, ప్రభుతో ఎక్కువ సహవాసం కలిగి ఉంటాం. ఈ లోకం మంచిది కాదు, ఈ లోకం చాలా భయంకరంగా ఉంది. మనం ఎంత భక్తి చేస్తామో ఆత్మీయ తండ్రి అయ్య గారు చెప్పినట్లుగా అంతగా మా మనలో దేవుని శక్తి వచ్చి అనేకమైన సమస్యల నుండి విడుదల పొందుకుంటాం. అటు కృప దేవాదేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆమేన్.
ఆనాక్ గారు.